మన జుక్కల్, మన వార్తలు, మన ఛానల్.
ఇప్పుడు బి ఇంకా ఏడు.
ఇండియాలో కూడా ఫస్ట్ ప్లేస్ వస్తే మిల్క్ ప్రొడక్షన్ ఇవ్వబడ్డారు.
Book and bigs. Book and bigs. Book and bigs.
ద్వారా వచ్చే ఎగ్జాంపుల్స్ ఏమి?
ఈ కార్యక్రమం నుండి మరింత ప్రేరణ పొంది రాబో కార్యక్రమాలు ఇంతే విజయవంతంగా కొనసాగాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
కాలము పసిగట్టాలి, అనుసరించాలి. కాలం విలువ ఎంత ముఖ్యమో బాల్యం విలువ అంత ముఖ్యమే. కాలం వేగంగా వెళ్తూనే వెళ్తూనే ఉంటుంది. బాల్యము కొనసాగుతూనే ఉంటుంది. ముసలితనం వచ్చేంత వరకు తగ్గుతుంటుంది. బంగారు బాటలకు బాల్యమే మూలం కదా. బంగారు భవిష్యత్తుకు బాల్యమే ఒక తీపి గుర్తు. ఏయ్, చెప్పండి గుర్తు. చిన్ననాటి మనన మధురాలు, చిరు దరహాసాలు వినోద భరితాలుగా ఉంటాయి. బాల్యమా, నీకు వందనం, వందనం. బాసరవై నిలిచావు. బాహ్య ప్రపంచం సమాజంలో కీర్తిని నిలబెట్టావు. మంచి గుర్తింపును ఉన్నతీకరించావు. ఈ భారతావనిలో నెహ్రూ జన్మదినము జాతీయమై, జాగృతమై, జన హృదయ కార్యక్రమై, జనాదరణమై, జనాకర్షణై వెలిగింది, వెలిగించింది. భారతావని ప్రగతిని ఇంకా సాధించాలి. తరము తరము బాల్యమై అందరికీ బాసడై నిలవాలి. జాతీయ బాలల దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు.